హాయ్ అండి అందరికీ good morning. Welcome back to our channel Kumari kitchen. So కనుక మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ కూడా చేయండి. ఏంటి ఫస్ట్ ఫస్ట్ పొనగంటి కూర చూపిస్తుంది అనుకుంటున్నారా? ఈరోజు అయితే పొనగంటి కూర కట్ చేయడానికి మాత్రం కట్ చేయడానికి మాత్రం టబ్ దగ్గరికి వచ్చానండి. ఎంత బాగా వచ్చింది అసలు. ఇలా నేనైతే పదిహేను రోజులకు ఒకసారి, ఇరవై రోజులకు ఒకసారి పొనగంటి కూర కట్ చేసుకుంటామండి కర్రీ కోసం. ఎందుకు ఈ పొనగంటి కూర ఎంత ఇంతలా వచ్చిందంటే మీకు స్టోరీ కూడా చెప్తానండి. నేనైతే మార్కెట్లో మనం చక్కగా ఇలా కూరగాయలు తెచ్చేటప్పుడు మాత్రం, పొనగంటి కూర తెచ్చేటప్పుడు మాత్రం వేర్లు ఉంటాయి కదండి, ఈ వేర్లు చెప్పేసి ప్రతి టబ్బులో అయితే నాటేశాను. ఇలా నాటడం వల్ల చాలా బాగా వస్తుంది పొనగంటి కూర. ఇలా మనం మన ఇంట్లోనే ఇలా పొనగంటి కూర చక్కగా వండుకుంటే ఎంత టేస్ట్గా, టబ్బులో నాటిన ఎంత టేస్ట్గా ఉంటాయి కదండి. నేను అదే అని చెప్పేసి ఇలా పదిహేను రోజులకు ఒకసారి ఇలా కట్ చేసుకుని ఉంచుకుంటున్నానండి. ఆల్రెడీ ఈ నిమ్మ చెట్లు కూడా నేను వేస్తాను. ఇది ముళ్ళు ఉన్నాయని చెప్పేసి నేను దీన్ని కట్ చేయలేకపోయాను, దీన్ని అయితే పక్కన పెట్టానండి. మాకు ఈ నల్ల నల్ల జామకాయ చెట్టు కూడా బాగా కాయలు వచ్చేసాయండి ఈసారి. ఎందుకంటే మనం మొక్కలకి ఎంత బాగా శ్రద్ధ చూపిస్తే అంత బాగా వస్తాయండి. అసలు చూడండి, ఈ పొనగంటి కూర మాత్రం అన్ని టబ్బులు ఎంత చక్కగా వచ్చాయంటే ఏ టబ్బులో కూడా అసలు మొత్తం అన్ని టబ్బుల్లో నేనైతే చిన్న చిన్న మొక్కలు నాటేశానండి. ఇలా నేను ఇలా కూరగాయలు తెచ్చేటప్పుడు మాత్రం ఈ వేర్లుంటే మాత్రం కంపల్సరీగా నాటేస్తాను. ఎందుకంటే మనకి ఇలా కూ ఇది కూరలా కూడా పనికి వస్తుంది కదండి. ఎందుకంటే అసలు ఇలా వేస్ట్ చేసేదానికన్నా చక్కగా నాటితే మాత్రం చక్కగా కూరకు కూడా యూజ్ అవుతుందని చెప్పేసి నేను అలా నాటేశానండి. నేను అలా ఇలా డైలీ మనం కూరగాయల వాటర్ లేదా అలా నాటడం వల్ల మనకి ఈ టమాటా నార కూడా నేనైతే అసలు కొనలేదండి. చక్కగా ఇలా నేను కూరగాయల వాటర్ వేయడం వలన వచ్చింది. ఆల్రెడీ ఈ టమాటా కూడా పండేసిందని చెప్పి నా తీసేసాను. ఇలాగైతే రెండు సార్లు పోయాయండి. ఉడతలు మాత్రం అస్సలు ఉంచట్లేదని చెప్పి సరే ముందే తీసుకున్నాను. మీకు నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్.